ఇది సైన్స్ చెప్పిన సత్యం. ఏలియన్స్ మన మధ్య రూపం మార్చి అదృశ్యంగా సంచరిస్తున్నారు. మనకు రావాల్సిన ఆధిక్యతను, మనకు రావాల్సిన సింహాసనం మనకు రాకుండా అడ్డుకుంటున్నారు. భూమిని కంపింపచేసి రాజ్యములను వణికిస్తున్నారు. లోకమును అడవిగాను పట్టణములను పాడుదిబ్బలుగా మారుస్తున్నారు. తాను చెరపట్టిన వారిని తమ నివాస స్థలాలకి పోకుండా అడ్డుకుంటున్నారు. రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరాలు మోపుతున్నారు. భూమి, సముద్రమా, మీకు శ్రమ. ఏలియన్స్ తమకు సమయం కొంచెమే అని తెలుసుకొని బహు క్రోధము గలవారై మీ యొద్దకు దిగివచ్చుచున్నారు. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన ఏలియన్స్ గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదమా అని ప్రతి వారిని వెదుకుచూ తిరుగుచున్నారు. ఖబర్దార్.